హలో అండి, బీరకాయ కూరలో ఎప్పుడైనా పెసరపప్పు వేసి వండారా? ఈరోజు నేను వండుతున్నాను. అందుకు ఒక గుప్పెడు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. అర కేజీ బీరకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. గ్యాస్ వెలిగించి కూర వండడానికి గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని మగ్గబెట్టుకోవాలి. బీరకాయల్లో వాటర్ కంటెంట్తో పాటు స్వీట్నెస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకే ఉల్లిపాయ తక్కువ తీసుకోవాలి. ఇంక ఇలా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసేసుకోవాలి. ఈ పెసరపప్పు కూడా అంతా మిక్స్ అయ్యేలాగా గరిటెతో తిప్పుకొని ఒక్క నిమిషం మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి అంతా ఒకసారి మళ్ళీ గరిటెతో కలుపుకొని మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలన్నీ వేసేసుకొని ఇవన్నీ కూడా కలిసేలాగా గరిటెతో ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు వదిలేయాలి. చూసారు కదా, కొంచెం వాటర్ బయటకు వచ్చింది. ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకుందాము. పసుపు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా ఒకసారి అంతా కలుపుకొని వాటర్ పోయకుండా చూసారు కదా వాటర్ ఎలా వస్తుందో. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఆగి మూత తీసి చూస్తే బాగా కూర ఉడికి ఉంటుందండి. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి ఈ కూరలోకి కారం ఎక్కువ పట్టదు. ఇదంతా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ అంతా ఒకసారి తిప్పుకొని మూత వేసి ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే కూర రెడీ అవుతుందండి. బీరకాయలో ఇలా పెసరపప్పు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.